వన్ వచ్చేసి మనకి టాపిక్. మా ఇవన్నీ నోట్స్ మీరే చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇచ్చేదానికంటే ప్రతిదీ నోట్స్ చేసుకున్నారంటే మీకు బాగా గుర్తుకుంటాయి. చూడండి, vendor cash discount, vendor cash discount configuration. So small definition, cash discount is a reduction in the price of an item for purchase allowed in those cases when payment is made within a stipulated period. Cash discount received income vendor, cash discount allowed expenses customer. ఇక్కడ మీరు గమనించాలి, ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ వెండర్లో క్యాష్ డిస్కౌంట్ వచ్చిందంటే అది మన బిజినెస్కి ఇన్కమా ఎక్స్పెన్సా చెప్పండి. ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్ళామండి, అక్కడ 50,000 సరుకు మీరు పర్చేజ్ చేశారు, వాడు దాంట్లో ఒక 10% డిస్కౌంట్ ఇచ్చాడు, అది మీకు ఇన్కమా ఎక్స్పెన్సా చెప్పండి? ఇన్కమా ఎక్స్పెన్స్ అది చెప్పాలి.
ఇన్కమే కదా సార్.
సో ఇన్కమే కదా మనకి, ఇన్కమే అవుతుంది.
ఇన్కమే సార్. అవును సార్.
Very very good, income. అదే మనం ఒక కస్టమర్కి 1,00,000 రూపాయల సరుకు సేల్ చేసాము, కస్టమర్కి మన బిజినెస్ డిస్కౌంట్ ఇచ్చింది ఒక 20%, అది మనకి ఎక్స్పెన్సా ఇన్కమా?
అది మనకు ఎక్స్పెన్స్ అవుతుంది సార్.
మనకది ఎక్స్పెన్స్ అవుతుంది. Very good. Okay, చూడండి, క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ అంటే మనకి ఇన్కమ్ వెండర్ పరంగా, క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అంటే ఎక్స్పెన్సెస్ మన కస్టమర్ పరంగా. Okay, done. దీనికి సంబంధించిన configuration ఏముంది మనకి ఇక్కడ? క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ అని జిఎల్లో FS00లో క్రియేషన్ చేసుకోవాలి. క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ configuration OBXUలో చేసుకోవాలి. వెండర్ డీటెయిల్స్ చేంజెస్ XK02లో చేయాలి. పేమెంట్ టర్మ్స్ 0002లో మనం 0001 తీసేసి 0002 పెట్టుకోవాలి. తర్వాత వెండర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB60లో మనం వెండర్ ఇన్వాయిస్ పోస్టింగ్ చేయాలి. తర్వాత vendor line item display, vendor line item display FBL1Nలో మనము వెండర్ లైన్ ఐటెం డిస్ప్లేలో మనం చూస్తాం. వెండర్ పేమెంట్ F-53 దాంట్లో మనం క్లియర్ చేస్తాం. ఓకే, సో అదే వెండర్ క్యాష్ డిస్కౌంట్. వీటికి సంబంధించి మాన్యువల్గా మీరు చూసుకున్నట్లయితే vendor invoice posting FB60, raw material account debtor to vendor account, raw material account debtor to vendor account. So తర్వాత vendor payment, vendor account debtor to bank account and cash discount received. ఇది మాన్యువల్గా మీకు ఇంటర్వ్యూలు అడిగినప్పుడు కూడా మీరు ఇది చెప్పాల్సి వస్తుంది. మాన్యువల్గా అడిగినప్పుడు ఎలా చెప్పాలనేది ఇది అనమాట.
ఇది మనకి దీనికి సంబంధించిన configuration, క్యాష్ డిస్కౌంట్. ఇవన్నీ మీరు చేసినట్టువే, జస్ట్ దీంట్లో ఏంటంటే ఒక ఆప్షన్ మారుతుంది. ఓపీఎక్స్యూలో వెళ్ళి బ్యాక్ ఎండ్లో configuration చేస్తారు, ఒక్కటే, ఓన్లీ వన్ అండ్ ఓన్లీ. ఇంకా వెండార్ డీటెయిల్ చేంజెస్లోకి వస్తే XK02లోకి వెళ్ళి మారుస్తారు. ఓకే, సో అంతే. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనం FS00లో చేసి ఉంటాం ఆల్రెడీ. /n FS00 income కదా, అదే ఇన్కమ్ ఇక్కడ చేసామా డిస్కౌంట్ రిసీవ్డ్ అని? లేదు, మళ్ళీ ఎక్స్ట్రా క్రియేట్ చేసుకున్న తర్వాత చేసుకోవచ్చు, మీ చాయిస్. ఆల్రెడీ డిస్కౌంట్ రిసీవ్డ్ ఉంది కదా, don't worry. దాన్ని జస్ట్ 2 times press చేస్తున్నాను, అంటే డిస్ప్లే ఇవ్వండి. ఇక్కడ చూడండి, other income, profit and loss statement account, short text discount received, control డేటాలో INR, కొంచెం కిందికి వెళ్తే లైన్ ఐటమ్ డిస్ప్లే, షార్ట్కి 001, create bank interest G001. Okay, done. ఒక configuration అయిపోయింది. లైక్ నెక్స్ట్ ఏముంది, క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ configuration OPXUలోకి వెళ్ళి మనం బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. /n OBXU మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ తీసుకోవాలి. తర్వాత పోస్టింగ్కి ఇక్కడ నువ్వు ఏదైతే క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ క్రియేట్ చేసావు కదా, దాన్ని ఇక్కడ అసైన్ చేయాలి. డిస్కౌంట్ రిసీవ్డ్ సేవ్ చేయాలి. నెక్స్ట్ ఏముంది, XK02లోకి వెళ్ళి పేమెంట్ టర్మ్స్ 0001 తీసేసి 0002 పెట్టాలి. 02 ఎంటర్. 0001 ఉంది కదా పేమెంట్ టర్మ్స్, దీన్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత వితిన్ 14 డేస్ లోపల అమౌంట్ పే చేస్తే 3% క్యాష్ డిస్కౌంట్ ఇస్తాడు. లేదు 30 డేస్ అయితే 2%. ఎగ్జాంపుల్ ఎక్సెల్ తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 50,000 అండి. 50,000లో ఇక్కడ 3% డిస్కౌంట్, 50,000 ఇంటూ 3% ఎంత ఇచ్చాడు? 1,500 డిస్కౌంట్ ఇచ్చాడు, 3%. ఒకవేళ 30 రోజులు అనుకోండి 2%.
1000 rupees. అంటే మనం పర్చేజ్ చేసిన తర్వాత 50,000కి 14 రోజుల లోపల మనం అమౌంట్ రీచ్ చేసామంటే 3% అంటే 1500 తగ్గించుకొని 48,500 మనం పే చేయొచ్చు. లేదు 30 డేస్ అయిందనుకోండి 1000 రూపాయలు తగ్గించుకొని 49,000 మనం పే చేయొచ్చు. అక్కడ కస్టమర్కి ఆ వెండార్కి నీకున్న కాంబినేషన్ బట్టి వర్తుని బట్టి ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డిస్కౌంట్స్ రేట్స్. ఓకే, ప్రతి వెండార్కి మార్చుకోవాలి. ఓకే, ఒక వెండార్కి మార్చాను. నెక్స్ట్ ఏముంది, FB60లోకి వెళ్ళి ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. /n FB60. Okay, Tata solutions date ఇస్తున్నాను, ఇక్కడ 50,000 ఇస్తున్నాను. ఇక్కడ పర్చేజ్ తీసుకుంటున్నా, 50,000 తీసుకుంటున్నా. Value date text simulate save. Okay, ఇప్పుడు చేసింది చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలి? FBL1Lకి వెళ్ళాలి. /n FBL1N Tata solutions తీసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి. సో ఈరోజు నేను 50,000 ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. ఇప్పుడు నేను అమౌంట్ పే చేయాలంటే 50,000 పే చేయాలన్నా, లేదు అంటే 48,500 పే చేయాలన్నా, ఎంత పే చేయాలమ్మా? ఈక్వల్ 50,000 minus 1,500, 48,500 equal 50,000 minus 1,000, 49,000. ఇప్పుడు నేను ఈ అమౌంట్ క్లియర్ చేయాలన్నా, ఈ అమౌంట్ క్లియర్ చేయాలన్నా, ఏది క్లియర్ చేయాలి ఇప్పుడు చెప్పండి? 48,500 కట్టాలనా, లేదంటే 50,000 పే చేయాలనా చెప్పండి? F-53లో చెప్పండి మా. న్యూ సెషన్ తీసుకుంటున్నా చెప్పండి. 50,000 మనం పర్చేజ్ చేసామండి, 3% డిస్కౌంట్ ఇచ్చారు, అంటే 1,500 తగ్గించారు. ఇప్పుడు మనం ఎంత పే చేయాలి అమౌంట్ ఆ సప్లయర్కి చెప్పాలి?
48,500.
చెప్పండి, నేను ఒక్కనే వాగితే ఎట్లా?
అదే సార్, 48,500 పే చేయాలి సార్.
తీసుకుందా ఇక్కడ amount 48,500, assigned 50,000, not assigned 1,500.
తీసుకుంది sir.
ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ కూడా తీసుకుందా? మనం మైనస్ 1,500 అని మనం టైప్ చేయాలా. Enter enter enter. చూడండి ఇక్కడ amount entered 48,500, assigned 48,500, not assigned 00. Save. ఇది ఓపెన్ చేయండి ఒకసారి, వాల్యూ డేట్ టెక్స్ట్ ఇవ్వండి.
Save, clear. ఇప్పుడు వెళ్ళి చూడండి ఇక్కడ refresh, clear, cleared items, today date ఇవ్వండి, ఎగ్జిక్యూట్ చేయండి. కిందికి రండి, క్లియర్ అయిందా లాస్ట్లో 50,000.
అప్ప లైట్ ఆఫ్ చేయి.
ఇలా ఈ విధంగా మనము vendor cash discount మనం క్లియర్ చేయొచ్చు. Any doubts?
నాకు డౌట్ సార్.
యా చెప్పండి.
సార్ ఇప్పుడు మనం మీరు ఇందాక చూపించారు కదా సార్, డిస్కౌంట్ ఇచ్చారు, 1500 డిస్కౌంట్ ఇచ్చారన్నారు కదా! అంటే మనకు ఆ డ్యూ డేట్స్ ఎట్లా సార్ ఐడెంటిఫై చేసేది?
అది ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ తీసేస్తుంది.
అంటే కాదు సార్. ఇప్పుడు మనము ఇప్పుడు మన కస్టమర్స్ ఉన్నారు. అదే మీరు అన్నారు కదా! వెండర్స్ ఉన్నారు. వాళ్ళకి మనం ఇంటిమేట్ చేయాల్సొస్తుంది. అంటే ఓకే, ఇంకా 3 డేస్ ఉంది మీ టైమ్. ఈ లోపల చేసుకుంటే మీకు ఈ క్యాష్ డిస్కౌంట్ వస్తుంది.
అది డన్నింగ్ టాపిక్లో వెళ్ళినప్పుడు నోటీసులు, రిమైండర్ నోటీసులు వాళ్ళకి పంపిస్తాం.
ఆ!
ఓకే,
అదే సార్. అంటే ఎట్లా మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం సార్?
ఏది దీంట్లో
క్యాష్ డిస్కౌంట్ సార్. ఆ! చెప్పండి సార్.
ఇప్పుడు దీంట్లో కాదు, డన్నింగ్ టాపిక్ వచ్చినప్పుడు అక్కడ సెటప్ చేస్తాం మనం. నోటీస్ అంటే ఈ రోజు డేట్లో పర్చేజ్ చేసినామంటే అది డ్యూలో ఉందా డ్యూలో లేదా అనేది మనకు తెలిసిపోతుంది.
ఓకే. హ్మ్.
ఎలా తెలిసిపోతుంది? ఇక్కడే మనకి ఇన్వాయిస్ తెలిసిపోతుంది. ఇక్కడ కర్సర్ పెట్టామంటే మనకు డిఫరెన్స్ కనబడతాయి.
సార్.
బెల్ ఐకాన్ ఉందంటే డ్యూ అన్నమాట. బెల్ ఐకాన్ దాటిపోయి రెడ్ కలర్ వచ్చిందంటే వన్ డే దాటిపోయినా రెడ్ కలర్ మారిపోతుంది, అప్పుడు ఓవర్ డ్యూ అనేది తెలిసిపోతుంది.
ఇక్కడ వెండర్.
ఈ రోజు ఇన్వాయిస్ అనేది ఎలా తెలుస్తుందంటే బెల్ ఐకాన్ ఉంటే ఇది ఈ రోజు ఇన్వాయిస్ పోస్ట్ చేసామని అర్థం. లేదు డేట్లు మార్చుకోవాలి.
హ్మ్.
ఇక్కడ మీరు డేట్లు మార్చుకున్నారనుకో, ఏ డేట్లు అనేది తెలిసిపోతుంది.
ఓకే.
డేట్లు మార్చుకొని మీరు ఎగ్జిక్యూట్ చేయాలి. ఏ ఆ డేట్
ఓకే సార్. సార్ ఇంకొకటి సార్.
యా
ఇది క్లియర్ సార్. ఇంకొకటి ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ అక్కడ ఉన్నట్లు మాత్రం తీసుకోవాలన్నా, మనం ఏమైనా మాన్యువల్‌గా ఎంటర్ చేయొచ్చా?
ఇప్పుడు మనం చేసింది మాన్యువల్గానే కదా, ఆటోమేటిక్ కాదు కదా.
అట్లా కాదు సార్. ఇప్పుడు 2%కు 002 అని కొన్ని ఉన్నాయి చూపించారు కదా సార్ ఇందాక కోడ్.
మనం మాన్యువల్గా చేయాల్సిందే, మాన్యువల్గా చేయాలి,
మాన్యువల్ చేయాల్సిందే కదా సార్ అవి?
చేయాల్సిందే.
హ్మ్. సార్.
ఒకటి ఏంటంటే ఏ సాఫ్ట్వేర్లో కూడా అన్ని ఫీచర్స్ ఉండవు. ఓకే, ఇప్పుడు మన టాలీలో చూసుకున్నట్లయితే దాంట్లో కూడా ఇప్పుడు గోల్డ్ షాప్లకు సెట్ కావు ఫీచర్లు టాలీలో.
హ్మ్.
మెడికల్ ట్రిప్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ సెట్ కావు మెడిసిన్స్కి. అట్లా ప్రతి సబ్జెక్ట్లో కూడా మనకి ఒక కస్టమర్కి సంబంధించిన ఆల్ ఫీచర్స్ ఇవ్వరు. దాన్ని మనం అడిషనల్గా మనం ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది క్యాలిక్యులేషన్ చేసుకొని.
ఒక ఇంటర్వ్యూలో చూపిస్తారు ఎట్లా అనేది.
ఏది
అయితే ఒక డిస్కౌంట్ ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ అన్నారు కదా! అట్లా ఏమన్నా అంటే ఎట్లా రెడీ చేసి చూపిస్తారా ఏమన్నా? ఓకే.
ఏది? అదే ఇప్పుడు ఎక్సెల్లో చూపించాను కదా.
ఇందాక అది కాదు సార్ చెప్పేది. ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ 2%.
హలో, వాయిస్ బ్రేక్ అవుతుంది.
సరే సార్. Okay sir.
ఇప్పుడు చెప్పండి, వినపడుతుంది, చెప్పండి.
కాదు సార్, ఇప్పుడు డిస్కౌంట్ అన్నారు కదా! 2%, 3% అన్నారు కదా! అది డిఫాల్ట్‌గా ఉంటుందా? లేదంటే మళ్ళా మనం ఏమైనా కస్టమర్ అదే మీన్స్ వెండార్‌కు తగ్గట్లుగా మనం ఇట్లా తయారు చేసుకోవచ్చా?
ఇప్పుడు మనం ఏంటంటే ఎస్ఏపిలో ప్రీ డిఫైన్డ్గా ఇప్పుడు చూపించాను కదా XK02లో, అవి ఎస్ఏపి వాడు ఇచ్చిన స్టాండర్డ్స్.
అవును.
అవి కాకుండా మీరు ఓన్గా క్రియేషన్ చేసుకోవాలనుకుంటే కస్టమైజేషన్ చేయించుకోవాలి.
ఆ! అదే సార్, ఎట్లా ఏమైనా చెప్తారా? చూపిస్తారా అని ఒక
అది కస్టమైజ్ చేసుకొని మనం టాలీలో చేయలేము, దీంట్లో ఎస్ఏపిలో చేయలేము. అది ప్రోగ్రామర్స్ చేస్తారు, అబాపర్స్. అది మన సబ్జెక్ట్ కాదు,
ఓకే సార్.
అది అబాపర్స్ ద్వారా టెక్నికల్ మోడల్స్ ఉన్నాయి కదా, అబాపర్స్, బేసిస్, వాళ్ళు ప్రోగ్రామింగ్ చేస్తారు.
హ్మ్. అవును. అవును సార్. అవును సార్.
ప్రోగ్రామింగ్ జావా, పైథాన్, ఆ ప్రోగ్రామింగ్ చేసి దాన్ని ఇట్లా సింక్ చేస్తారు. దాంట్లో ఒక ఫీచర్ తీసుకొచ్చి దీంట్లో వేస్తారు, అంతే.
యాహ్!
అట్లా అది ఓకేనా? క్లియర్?
యాహ్!
Done guys. అవి చేయండి. టుమారో డౌన్ పేమెంట్స్ ఎలా చేయాలో టుమారో డిస్కస్ చేస్తాం. Okay, done guys.